నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మాచిరాజు కామేశ్వరరావు గారు రచించిన అనుకున్న దొకటి అనే కథను విందాం. ఈ కథ సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి చందమామలో ప్రచురింపబడింది. అనంతయ్య చాలాసేపు తలుపులు బాదాక అతడి భార్య అరుంధతి ఆవలిస్తూ వచ్చి తలుపు తెరచి అరుగు మీద నుంచి ఆకాశం కేసి తొంగి చూస్తూ, ఇంత అర్ధరాత్రి వచ్చావేమిటి అన్నది. ఆ ఉదయమే అనంతయ్య పని మీద పొరుగురు వెళుతూ మన్నాడిగ్గాని రానని భార్యకు చెప్పాడు. పని త్వరగా తెమిలిపోయింది. సాయంత్రమే బాడుగ బండిలో బయలుదేరాను. సగం దారిలో బండి బురదలో దిగబడిపోయింది. అక్కడి నుంచి నడిచి వచ్చేసరికి ఈ వేళయింది అంటూ అనంతయ్య విసుగ్గా లోపలికి వచ్చాడు. అతను కాళ్ళు కడుక్కుంటుంటే అరుంధతి, సాయంత్రం కనకయ్య పెళ్ళాం పెద్ద రచ్చ చేసింది. మన పిల్లి వాళ్ళింట్లో పాలు తాగేసిందిట. నువ్వు వచ్చాక కనకయ్యను పంపించి నీ బుర్ర బద్దలు కొట్టిస్తుందట అన్నది. అనంతయ్య ఇంటి వెనుక వైపు కనకయ్య కుటుంబం ఉంటున్నది. ఈ కుటుంబాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది. కనకయ్య కోతలకేం గాని ముందు నాకు వడ్డన చెయ్యి అన్నాడు అనంతయ్య. అరుంధతి నాలుక కరుచుకున్నది. వండిన వంట మెతుకు మిగలకుండా తినేసింది. సమయానికి ఇంట్లో కూరలు కూడా ఏమీ లేవు. ఆమె ఈ సంగతి భర్తకు చెప్పి, నువ్వు రాత్రికి తిరిగి వస్తావని అనుకోలేదు, ఇప్పుడేం చెయ్యటం అన్నది. ఆ మాటలు విని అనంతయ్య అగ్గిలం మీద గుగ్గిలం అయిపోయాడు. చాలా దూరం నడిచి రావటంతో అతనికి ఆకలి కరకరమంటున్నది. సోలెడు బియ్యం చప్పున వార్చి తగలేస్తే పోలా, ఏ ఊరగాయతోనో తినేస్తాను అన్నాడు అనంతయ్య. అరుంధతి తటపటాయిస్తూనే చిన్న జాడీలోకి తీసిన ఊరగాయ అయిపోయింది. పెద్ద ఊరగాయ జాడీ అటక మీద ఉన్నది. దించాలంటే ఈ చీకట్లో తేళ్లు జర్రులు. పెరట్లో తోటకూర ఉంది, కోసుకురా, ఈ లోపల నేను అన్నం వండుతాను అన్నది. విధిలేక అనంతయ్య విసుక్కుంటూ పెరట్లోకి వచ్చాడు. అక్కడ అంతా చీకటి మయం. అతను అలవాటుగా తోటకూర మడి దగ్గరకు వెళ్ళాడు. మడిలో అతని కాలు కింద ఏదో మెత్తగా తగిలింది. అనంతయ్య ఉలిక్కిపడి పరీక్షగా చూస్తే అది పిల్లి పిల్ల. నాలుగు రోజుల క్రితమే అనంతయ్య వాళ్ళ పిల్లి నాలుగు కూనలు పెట్టింది. అందులో తెల్లపిల్లి అతని కాలి కింద పడిందన్నమాట. అనంతయ్య దాన్ని కదిలి చూసి చచ్చిపోయినట్టు తెలుసుకున్నాడు. అతనికి ప్రాణం కడగట్టినంత పనైంది. పిల్లిని చంపిన పాపం పట్టి పీడిస్తుంది. పాప పరిహారం కోసం చేయవలసిన తతంగంతో ఇల్లు గుల్లైపోతుంది. అరుంధతికి ఇలాంటి వాటిల్లో పట్టింపులు జాస్తి. గుట్టుచప్పుడు కాకుండా మడిలోనే దాన్ని పాతిపెట్టి గట్టిగా చెంపలు వేసుకుంటే కొంతవరకు పాపం పరిహారం అయిపోతుందని అనుకున్నాడు అనంతయ్య. అరుంధతి వంటగదిలో ఉన్నది. అనంతయ్య చప్పుడు కాకుండా తోటకూర మడిలో గుణపంతో గొయ్యి తవ్వి పిల్లి కూనను పాతిపెట్టి తోటకూర కోసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయాడు. తోటకూర కోయడానికి నీకు ఇంతసేపు పట్టింది, నేను మాత్రం వంట చిటికలో చేసేయాలి అని భర్తను సాధిస్తూ తోటకూర పులుసు కాచింది అరుంధతి. అయితే ఆ రాత్రివేళ పెరట్లో ఏదో శబ్దమైతే చూడవచ్చిన కనకయ్య భార్య చీకట్లో అనంతయ్య తోటకూర మడిలో తవ్వుతూ ఉండటం చూసి ఆశ్చర్యపోయి ఈ వార్త చెప్పేందుకు గదిలోకి వెళ్ళి భర్తను గట్టిగా తట్టి లేపింది. అర్ధరాత్రి ఏం కొంప మునిగిందని లేపావు అంటూ కనకయ్య కళ్ళు తెరిచి ఒళ్ళు విరుచుకోసాగాడు.
లే లే, మన కొంప నిండబోతున్నది. అనంతయ్య తోటకూర మడి తవ్వి బంగారమో డబ్బో దాచిపెట్టాడు. ఊళ్ళో దొంగల భయం జాస్తిగా ఉన్నది కదా. వాళ్ళు పడుకోగానే నువ్వు గుట్టుచప్పుడు కాకుండా గోడ దూకిపోయి ఆ డబ్బు పట్టుకురా. ఈ విధంగా అయినా వాళ్లకు మంచి శాస్తి చేయాలి అన్నది కనకయ్య భార్య. డబ్బు మాట వింటూనే కనకయ్యకు పూర్తిగా నిద్రమత్తు వదిలిపోయింది. అనంతయ్య దాచింది తవ్వి తెచ్చుకోవడానికి అతను చిన్న పెట్టె తీసుకుని బయలుదేరాడు. గోడ దూకి అనంతయ్య తోటకూర మడిలో తవ్విన గుర్తు త్వరలోనే తెలుసుకున్నాడు. గుణపంతో ఆ స్థలాన్ని తిరగబోతున్న కనకయ్య కంఠానికి చల్లగా ఏదో తగిలింది. అతను ఉలిక్కిపడి తల ఎత్తి చూసేసరికి పక్కనే నల్లటి దుస్తుల్లో భయంకరంగా ఉన్న దొంగ కనిపించాడు. కష్టపడి గొయ్యి తవ్వి డబ్బు దాచడానికి అవస్థ పడుతున్నావెందుకు? ఆ పెట్టె నాకిచ్చి శుభ్రంగా చేతులు కడిగేసుకో అన్నాడు దొంగ కరుకుగా. దొంగ దొంగను చూసి కనకయ్యకు కాళ్ళు చేతులు ఆడకపోయినా బుర్ర మాత్రం చురుగ్గానే పనిచేస్తున్నది. దొంగ ఈ ఇల్లు తనదని, తాను డబ్బు పాతిపెట్టపోతున్నానని అనుకుంటున్నాడు. ఈ అవకాశం ఉపయోగించుకొని దొంగ చేత అనంతయ్య ఇల్లు దోయించాలనుకున్నాడు కనకయ్య. అతను మూత తెరిచి ఖాళీ పెట్టెను దొంగకు చూపుతూ, నా భార్య ఈ పెట్టె పట్టేంత గుంట తవ్వమన్నది. తన నగలన్నీ తెచ్చి ఇందులో వేస్తుందట. పోయి తలుపు తట్టి ఆమెను పిలిచి గొడవ చేయకుండా ఆ నగలేవో పట్టుకుపో, నన్ను మాత్రం ఏమీ చెయ్యకు అన్నాడు. నా గొంతు వింటూ తలుపు తెరుస్తుందా? నీ పెళ్ళాన్ని నువ్వే పిలువు. ఆవిడ బయటికి వచ్చాక ఆ నగల సంగతేమిటో నేను చూసుకుంటాను అంటూ దొంగ కనకయ్య మెడ పట్టుకుని అతన్ని అనంతయ్య పెరటి గుమ్మం దగ్గరికి లాక్కుపోయాడు. ఇప్పుడు కనకయ్యకు దొంగ భయం పోయి మహా సంతోషంగా ఉంది. అతను పెద్దగా గొంతెత్తి అరుంధతి త్వరగా రా అంటూ కేకపెట్టాడు. తలుపు తెరవగానే అతని భార్యకు ఏమైనా సైగలు చేస్తాడేమో అని అనుమానించిన దొంగ కనకయ్యను పెద్దగా తోసి తాను తలుపు దగ్గరగా నిలబడ్డాడు. కనకయ్యకు మరొకసారి అరుంధతి అని గట్టిగా కేక వేశాడు. ఆ కేకకు అరుంధతికి మెలకువ రాలేదు గాని అనంతయ్య నిద్రలేచాడు. అర్ధరాత్రి ఎవరో కేక వేయడం విని అతనికి పట్టరాని కోపం వచ్చింది. హఠాత్తుగా అతడికి కనకయ్య భార్య తన భర్త చేత బుర్ర బద్దలు కొట్టిస్తానన్న మాట కూడా గుర్తుకు వచ్చింది. అనంతయ్య పళ్ళు కొరుకుతూ దుడ్డుకర్ర తీసుకుని చప్పుడు కాకుండా పెరటి తలుపు తెరచి ఏం జరగబోతున్నదో దొంగ ఊహించే లోపులే అతన్ని కనకయ్య అనుకుని దుడ్డుకర్రతో తల మీద బలంగా కొట్టాడు. దొంగ కుయ్యమని కూడా అనకుండా కుప్పకూలిపోయాడు. కనకయ్య ఆ దెబ్బ తన నెత్తిన పడినంతగా అదిరిపడ్డాడు. కోపం వస్తే అనంతయ్య ఎంతటి సాహసానికైనా వెనుదీయడని అతడికి తెలిసిపోయింది. అలాంటి వాడితో గిల్లికజ్జాల కన్నా స్నేహంగా ఉండటం తనకు క్షేమం. కనకయ్య ఇలా ఆలోచించి లేని సంతోషాన్ని కనబరుస్తూ, భేష్ అనంతయ్య, గజదొంగ అంతటి వాణ్ణి ఒక్క దెబ్బతో మట్టి కరిపించావు. నీకు గ్రామాధికారి నుంచి పెద్ద బహుమానం రాక మానదు అన్నాడు. అనంతయ్య ఈసారి దుడ్డుకర్రను కనకయ్య కేసి గురిచూసి, ఈ వెకిలి కబుర్లు అలా ఉంచు, ముందు నేను అడిగిన దానికి జవాబు చెప్పు. నువ్వనే ఈ గజదొంగ వెంట నా పెరట్లోకి ఎందుకు వచ్చావు అని అడిగాడు.
కనకయ్య వణికిపోతూ జరిగినదంతా అనంతయ్యకు చెప్పి, ఇలా ఎందుకు చేశావని అడక్కు, దీన్నే బుద్ధి గడ్డి తినటం అంటారు. నన్ను క్షమించు, ఈనాటి నుంచి పాత రోజులు మర్చిపోదాం అన్నాడు. కనకయ్య అన్నట్టుగానే పెద్ద గజదొంగను పట్టినందుకు అనంతయ్యకు గ్రామాధికారి నుంచి వంద వరహాల బహుమానం లభించింది. ఈ జరిగిన గొడవంతా భర్త చెప్పగా విన్న అరుంధతి నవ్వి, ఆ పిల్లి పిల్ల ఏదో జబ్బుతో సాయంత్రమే చచ్చిపోయింది. తెల్లవారి పనిమనిషి చేత గొయ్యి తవ్వించి పాతిద్దాం అనుకున్నాను. దానివల్లనే నీకు ఈ బహుమానం దక్కింది. శత్రువు మిత్రుడయ్యాడు. మరి చచ్చిన పిల్లిని ఖననం చేసిన పుణ్యం ఉట్టినే పోతుందా అన్నది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.